వెల్కమ్ టు అరకు పబ్లిక్ వాయిస్ ఈరోజు వార్త తక్షణమే వాలంటీర్లు విధుల్లోకి తీసుకోవాలని కోరుతున్నాం అలాగే వాలంటీర్ల సమస్యలపై అసెంబ్లీలో మరి నిన్నటి నుంచి సమావేశం అవుతుంది కాబట్టి ఖచ్చితంగా దీనిపై డిస్కషన్ చేయాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ మరి డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఖచ్చితంగా అసెంబ్లీ కూడా బద్దలు కూడదామని కూడా చేస్తున్నాము మరి హెచ్చరిక చేస్తున్నాం దయచేసి మరి ఆ రోజు వైసీపీ ప్రభుత్వం మరి జీవో లేదని చెప్పి ఈరోజు చెప్తా ఉంది ఈరోజు రాత్రి రాత్రికి వాళ్ళకి మరి ఎక్కడి నుంచి జీవో రాత్రి పాస్ చేసి పదిహేను వేలు మరి అందజేసింది ఈరోజు ఐదు వేలు కాదు పదివేలు చేస్తూ ఉన్నటువంటి మీరు ఈరోజు వాళ్ళు అధికారంలో వచ్చిన తర్వాత లేదు మీ జీవనం లేదు మీకు రూల్స్ లేదంటే ఎలాగా అధికారంలో పోయిన తర్వాత ఒకలా అయితే పద్ధతి కాదు మేమంతా కూడా వైసీపీ ప్రభుత్వం వచ్చినటువంటి నిరుద్యోగులు ఆ నోటిఫికేషన్ వచ్చినటువంటి వాలంటీర్లు మేము అంతేగాని ఏ పార్టీ జనల్ని మేము పోయలేదు మీరు ఏదైతే సంక్షేమ దాఖలు ఇస్తారో మేము జనాలకు అదే పంచుతాం కదా హైసీపీ ప్రభుత్వం ఏదైతే సంక్షేమ దాఖలు ఇచ్చిందో అదే మేము చేస్తాం ఈ కుటుంబ ప్రభుత్వం కూడా మీ యొక్క ఆశయాలు మీ యొక్క సంక్షేమ అభివృద్ధి కూడా మేము ప్రజలకు తీసుకెళ్తాం దయచేసి రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు ఈ రోడ్లో పడిన ప్రడేసిన ప్రభుత్వం ఖచ్చితంగా తీసుకోవాలని మేము కోరుతున్నాం లేని పక్షంలో రాష్ట్ర మేము మరి శాంతిహితంగా అయితే తరుణం చేయం తెచ్చిన సమాధానం చెప్పమని సందర్భంగా ఈ మహాధర్ణ ద్వారా మీరు తెలియజేస్తాం యొక్క పోరాటం ఇరుద్యోగుల యొక్క పోరాటం ఆ రోజున కనబడుతుంది అందుకోసం నేను ప్రశ్నిస్తున్న అడుగుతున్న హిరు యొక్క పోరాటం ఊరికన పోదు నిరుద్యోగుల యొక్క కోరతో వాళ్ళ యొక్క ఉసురు తీస్తుంది అందుకోసం ప్రభుత్వం గమనంలో పెట్టుకోవాలి మీకు ఇంకో విషయం తెలియజేస్తున్నా బంగ్లాదేశ్ యొక్క ప్రధాని ఎక్కడ తక్కువంది ఇండియాలో షేక్ మన భారతదేశంలో దాక్కుంది బంగ్లాదేశ్ లో ప్రధాని షేక్ హాసీనా మన దేశంలో తలదాచుకుంది శ్రీలంక అధ్యక్షుడు ఆ దేశాన్ని విడిచి మారిపోయాడు ఈరోజు మన భారతదేశంలో కూడా అస్సాం పక్కన ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రంలో జరుగుతుంది ఈ పోరాటం ఉంటా దేనికి సంకేతం నిరుద్యోగ సమస్య నిరుద్యోగ సమస్య భారతదేశంతో పాటు ప్రపంచవ్యాప్తంగా నిరుద్యోగుల సమస్య చాలా వేధిస్తుంది ఎమ్మెల్యేలు ఎంపీలు ముఖ్యమంత్రులు ప్రధాన మంత్రులు ఒకటికి వంద రేట్లు పెంచుకొని ఈరోజు అందాలకి ఎక్కి అనుభవిస్తున్నారు పీజీలు ఎమ్మెలు డిగ్రీలు ఎంఎస్సీలు రకరకాల కనీసం పదివేలు ఇరవై వేలు ముప్పై వేలు సాధించుకుని హక్కులేదా లేదా సంపాదించుకుని అప్పు లేదా ఎంపీలు ఎమ్మెల్యేలు మంత్రులు ప్రధానమంత్రులు వాళ్ళు చేసినటువంటి వాళ్ళకి ఆస్తి ఎక్కడ ఇది ఈరోజు నిరుద్యోగుల